Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. Icon star అల్లు అర్జున్కి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కేరళలో కూడా హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారని మనకు తెలుసు. అంతేకాదు, బన్నీ సినిమాలన్నింటినీ కూడా Malayalam లో డబ్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా తెలుగులో ఫ్లాప్ అయిన సినిమాలు కూడా Malayalam లో హిట్ టాక్ తెచ్చుకున్నాయి. అలా అక్కడ ఆయన సినిమాలకు సూపర్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అంతేకాదు, అక్కడ స్ట్రైట్ సినిమాలకు దీటుగా కూడా బన్నీ సినిమాలను దింపుతూ ఉంటారట. అంతగా మలయాళీలు అల్లు అర్జున్ని ఇష్టపడతారు. అయితే ఇదంతా ఒకప్పుడు అంటే మీరు ఒప్పుకుంటారా? అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పుష్ప టూ రిలీజ్కి ముందు అని చెప్పొచ్చేమో. ఎందుకంటే ఇప్పుడు మలయాళీలు మనసు బాలయ్య పైకి మళ్ళింది. అవును, బాలయ్య తాజా సినిమా డాకు మహారాజ్ మలయాళ వర్షన్ పాజిటివ్ టాక్తో దూసుకుపోతోంది. అంతేకాదు, బాలయ్య కెరీర్లో డాకు మహారాజ్ బెస్ట్ ఫిల్మ్ అంటూ బాలయ్యను పొగడ్తలతో ముంచెత్తేస్తున్నారు ఈ మలయాళీలంతా. అయితే బాలయ్యను పొగడటం ఓకే, కానీ అదే టైంలో పుష్ప టూను విమర్శించడం ఒకంత ఆశ్చర్యం కలిగిస్తోంది. నిజానికి పుష్ప టూ అన్ని భాషలలో సూపర్ హిట్ అయినప్పటికీ కూడా అల్లు అర్జున్ని దత్తపుత్రుడిగా భావించే Mollywood లో ఫ్లాప్ అయింది. దీనికి కారణం లేకపోలేదు, మనం గతంలో ఒక వీడియో కూడా చేసాం. అయితే బ్రీఫ్గా ఒకసారి తెలుసుకుందాం. పుష్ప సినిమాలో బన్వర్ సింగ్ షెకావత్ పాత్రలో కనిపించిన Fahadh faasil మలయాళ స్టార్ నటుడు. అయితే పుష్ప టూలో ఫహద్ పాత్రను ఘోరంగా అవమానించారన్న కోపంతో Mollywood లో బన్నీ ఫ్యాన్స్ ఈ సినిమాను ఆదరించలేదు. అంతేకాదు, ఫహద్ కూడా గతంలో పుష్పలో తన పాత్రపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇది మనం ఆల్రెడీ చూసాం. అయితే తాజాగా డాకు మహారాజ్ సినిమా మలయాళ వర్షన్ ఓటీటీలో స్ట్రీమ్ అయింది. ఈ సినిమాను Malayalam లో ఘోరంగా ఆదరించారనే మనం చెప్పాలి. ఎందుకంటే ఈ సినిమాను రోస్ట్ చేస్తూ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన వీడియోలకు బాలయ్య మల్లు ఫ్యాన్స్ గట్టి కౌంటర్ ఇస్తున్నారు. Daaku Maharaaj Balayya career best movie అంటూ, అంతేకాకుండా this movie doesn't deserve to be roasted అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అంతేనా, పుష్ప టూ కంటే డాకు మహారాజ్ చాలా మంచి సినిమా అని, Pushpa deserve better roast more than this అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే మలయాళీల మనసు పుష్పరాజ్ నుంచి డాకు మహారాజ్ వైపు మళ్ళినట్లే కనిపిస్తోంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.